Hi friends, welcome to M R King అండి. Mr king మన ఛానల్ పేరు వచ్చేసి. పలికేటప్పుడు వచ్చేసి Mr king అనేసి పలకాల, సెర్చ్ చేసేటప్పుడు వచ్చేసి ఎంఆర్ కింగ్ అనేసి సెర్చ్ చేస్తే మీకు వీడియోస్ అనేవి మన ఛానల్ కనిపిస్తుంది. సో ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉన్నాం. సో రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి మనకు దగ్గరే ఉంటుంది ధనలక్ష్మీపురం అనేసి. సో అన్నగారు మిగతా డీటెయిల్స్ చెప్తారు. ఈ రోజు మన ఛానల్లో ఇది మొదటి వీడియో అన్నమాట బ్రదర్ వచ్చేసి. సో ఈయన కూడా రెగ్యులర్ గా వెళ్ళేసి మనకు ఈ సేలం జాతికి సంబంధించిన పుంజులు ప్రతి వారం ఒక పది పుంజులు అనేవి వస్తాయి. సో ఈ నా వీడియో వచ్చేసి ఇక మీద ప్రతి మంగళవారం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను నేను. సో పది పుంజులు ఉన్నాయి, చూసుకుని వద్దాం. అన్నగారిని అడ్రస్ అడుగుదాం, ఒక్కొక్క పుంజుని డీటెయిల్స్ అడిగి కనుక్కోవడానికి ట్రై చేద్దాం. సో ట్రాన్స్పోర్ట్ ఎంతవరకు ఉంది ఏముంది అనేది ట్రై అడగడానికి ట్రై చేద్దాం. సో మన ALIKHAN ASEEL FARM ఏదైతే ఛానల్ ఉందో దాంట్లో కూడా వీడియోలు ఇంకా రెండు వారాలు ఉన్నాయి, అంటే ఒకటో తారీఖు పైన వీడియోస్ వస్తాయి. ఇది మీరు పలికేటప్పుడు Mr king అనేసి పలకాల, యూట్యూబ్లో సెర్చ్ చేసేటప్పుడు ఎంఆర్ కింగ్ అనేసి సెర్చ్ చేయాలి ఛానల్ పేరు వచ్చేసి. సో పుంజులన్నీ ఒకసారి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. అస్సలాము అలైకుం షబీర్ భాయ్.
అలైకుం సలాం
సో షబీర్ గారు అన్న, మనం అడ్రస్ ఎక్కడ ఉన్నాం అనేది ఒకసారి చెప్పండి.
భాయ్. ఇది నెల్లూరునా, నెల్లూరు సిటీ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు బస్ స్టాండ్ నుంచి కూడా ఐదు కిలోమీటర్లే, ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి కూడా ఐదు కిలోమీటర్లే, రైల్వే స్టేషన్ కూడా పక్కనే ఉంది కాబట్టి ఐదు కిలోమీటర్లే.
రైల్వే స్టేషన్ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు, బస్ స్టాండ్ నుంచి ఐదు కిలోమీటర్లు వస్తుంది. సో ఎవరైనా వచ్చి కాల్ చేస్తే మీరు రిసీవ్ చేసుకుంటారు.
హైవే నుంచి అయితే మూడు కిలోమీటర్లు,
హైవే, కొత్త హైవే నుంచి, నేషనల్ హైవే.
నేషనల్ హైవే నుంచి అయితే మూడు కిలోమీటర్లు.
ఈ రోజు మన దగ్గర ఎన్ని పుంజులు ఉన్నాయన్నా?
అన్న ఒక తొమ్మిది ఉన్నాయి, ఒక పెట్ట ఉంది.
తొమ్మిది పుంజులు ఒక పెట్ట అనేది ఉంది.
అవును,
సో ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తున్నారనా?
ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తాం, వాల్వా బస్సులు మాత్రమే పంపిస్తాం. అంటే ఆ ఎలిజిబుల్ వాల్వా బస్సు ఎలిజిబుల్ ఉన్న దగ్గరకే పంపిస్తాం.
బస్సుకు మాత్రమే ఉంది,
ఆ ట్రైన్కి లేదు, అది రిమార్కులు వస్తున్నాయి మానేసాం.
ట్రైన్కి అయితే లేదు. సో ఓన్లీ బస్ సర్వీస్ మాత్రమే ఉంటే మీరు పంపిస్తారు.
ఓన్లీ బస్సు అది, వాల్వా బస్సులు అవి కూడా.
సరే అన్న, ఈరోజు ఇంకొకటి వచ్చేసి మనకు ధరలు చెప్పేది ఇప్పుడు బేరాలు చెప్తున్నావా లేదంటే ఫైనల్ ప్రైజులు చెప్తున్నావా?
అంటే ఒక ఐదు వందలు మార్జిన్ చెప్తామనా, ఐదు వందల కన్నా ఇంకెక్కువ చెప్పలేము.
వందల్లోనే బేరం ఉంటుంది ఏదైనా ఉంటే, వేలల్లో బేరం అనేది లేదు.
అంతే, అంతేకాని వేలు వేలల్లో అయితే మనం చెప్పము, తగ్గించలేము.
సరే, సంతోషం అన్న. ఇంకా డీటెయిల్స్లోకి వెళదాం. సో ఈ కనిపించే పుంజు ఏ రంగులోకి వస్తుంది అన్న? ఇది
ఇది గోబా కాకి డ్యాగ వస్తుందినా.
గూబల కాకి డేగ. ఎత్తు ఎంత ఉంటుందన్న?
ఇది ఇరవై మూడున్నర ఇరవై నాలుగు.
ఇరవై మూడు ఇరవై నాలుగు ఎత్తు అనేది ఉంది. బరువు అన్న
బరువు మూడున్నర కిలో ఉంటుందినా.
మూడున్నర కేజీల దాకా బరువు ఉంది.
బరువు ఉంది.
సో ఇది ఎంత చెప్తున్నారన్నా బేరమా?
ఇది ఐదున్నర వెయ్యి చెప్తున్నావునా, ఐదు వేలకు ఫైనల్గా ఇస్తాం.
సో అంతే, అంత వేలల్లో అనేది బేరాలు ఉండవు.
అంతకన్నా అంతకన్నా తగ్గిలేము. ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు మన మన కాడ లేవు, చెప్పము.
అలా చెప్పి తగ్గించేది ఏం లేదు, ఒక ఐదు వందల్లోనే బేరం.
దేనికి వాళ్ళు కూడా
సరే, సో ఇది ఏ రంగులోకి వస్తుందన్నా?
అలా. ఇది కూడా బొంగ తెలుపుల కాకి కింద రావచ్చు. కొంతమంది కాకిడాగ అంటారు, బొంగ తెలుపుల కాకిడాగ, కొంతమంది కాకి అంటారు.
ఓకే, ఇది ఎత్తు ఎంత ఉంటుందన్నా?
ఇది ఇరవై నాలుగు ఉంటుందినా నికరంగా
హాత్ చూడదు జాతన ఎత్తు ఇరవై నాలుగు అనేది ఉంటుంది, నికరంగా ఉంది.
ఉంటుందినా.
వయసు ఎంత ఉంటుందన్నా ఇది?
వయసు ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది.
ఒకటిన్నర సంవత్సరం వయసు ఇది వచ్చేసి.
బరువు ఎంత ఉంటుందన్నా?
ఇది మూడున్నర నుంచి నాలుగు కిలోల మధ్యలో ఉంటుందన్నా.
మూడున్నర నుంచి నాలుగు కేజీల బరువు, ఒకటిన్నర సంవత్సరం వయసు, ఇరవై నాలుగు ఎత్తు అనేది, నాలుగు కేజీల లోపల.
నాలుగు కేజీల లోగా అంతే.
సో ఇది ఎలా చెప్పినారనా?
ఇది ఆరు వేలు చెప్పినావునా, ఐదున్నరకు ఫైనల్గా ఇస్తావునా?
ఆరు వేలు చెప్పి ఐదు వేల ఐదు వందలు అనేది ఫైనల్.
ఫైనల్గా ఇస్తాం.
ట్రాన్స్పోర్ట్ ఓన్లీ బస్సుకు మాత్రమే అందుబాటులో ఉంటే పంపిస్తారు.
బస్సు వాల్వా బస్సు
ఇప్పుడు ఈ కదిరి, అనంతపూర్ ఈ ఏరియాస్కి ఏమైనా పంపించున్నారనా మీరు?
అనంతపురం పంపించినాం, కదిరికి పంపిలా,
అనంతపురం దాకా వెళ్ళి ఉన్నారు. సో ఈ కడప, కర్నూలు?
కడపకి అసలు పంపిలా, కర్నూలు పంపించినాం.
కడపకి లేదు, కర్నూలుకి వెళ్ళి ఉన్నాయి.
కర్నూలు.
సో ఇటు వైజాగ్ వైపు,
వైజాగ్ అయితే దండిగా పంపించినాం.
హైదరాబాద్, ఎక్కువగా హైదరాబాద్కి వైజాగ్కి ట్రాన్స్పోర్ట్ ఉంది.
హైదరాబాదు, వైజాగ్, విజయవాడ, రాజమండ్రి, ఆ భీమవరంకి అయితే పంపిలా, దానికి బస్సులు లేవు లేవు.
రాజమండ్రి వైపు, భీమవరానికి లేదు మళ్ళా. ఓకే,
పాలకొల్లు అవన్నీ అడుగుతూ ఉంటారు కానీ బస్సులు లేవు.
ట్రాన్స్పోర్ట్ అయితే లేదు. సో ఇది ఆరు వేలు చెప్పి ఐదున్నర వేలకి అనేది ఫైనల్.
ఐదున్నర వెయ్యికి ఇస్తానా.
సో ఇది ఏ రంగులోకి వస్తుంది అన్న? ఇది
ఇది అచ్చం డేగ అంటారు, పొండు డేగ అంటారునా, బొంగ తెలుపులు పొంగు డేగ. ఇది వయసు పదమూడు నెలలు పద్నాలుగు నెలలు ఉంటుందనా
వయసు ఎంత ఉంటుందన్నా? పదమూడు పద్నాలుగు నెలలు వయసు ఉంటుంది. బరువు ఎంత ఉండొచ్చునా?
వయసు. ఏనా బరువు మూడున్నర కిలో ఉంటుందనా.
బరువు ఎంత ఉండొచ్చు? మూడున్నర కేజీలు. సో ఎత్తు అన్న ఇది
ఎత్తు ఇరవై మూడున్నర ఇరవై నాలుగులోగా.
ఇరవై మూడు ఇరవై నాలుగు లోపల అనేది ఉంటుంది. సో దీని ధర ఎంత చెప్పినారనా?
దీని ధర ఐదున్నర వేనా, ఐదు వేలకు ఫైనల్గా ఇస్తానా.
సో ఐదున్నర వెయ్యి అనేది చెప్పినారు, ఐదు వేలకు అనేది ఫైనల్ ప్రైస్ కిందకు వస్తుంది ఇది.
ఐదు వేలకు ఫైనల్.
సో డేగాలోకి వస్తుంది.
ఆ డేగలోకి వస్తుంది.
సో సంతోషం అన్న. Five thousand five hundred asking price, five thousand అనేది ఫైనల్ ప్రైస్.
అవునవునా.
ఓకే బ్రదర్, ట్రైన్కి అనేది ట్రాన్స్పోర్ట్ కొద్దిగా కష్టంగా ఉంది,
కష్టంగా ఉందా అంటే మనకి అంత రిమార్కులు వస్తున్నాయి, ఆడ దించేసి వాళ్ళు పారేసి వెళ్ళిపోతా ఉండరు, నలిగిపోయి.
వెళ్ళిపోతా ఉన్నారు అనేసి. ఓకే, ఇది ఏ రంగులోకి వస్తుంది? ఇది కాకి డేగలోకి వస్తుంది.
ఇది కాకి డేగ వస్తుందినా, కాకి డేగలోకి వస్తుంది.
సో చాలా వెయిట్ బరువు ఉన్నట్టుంది ఇది,
బాగానే ఉంటుందినా, మూడున్నర కిలో పైన ఉంటుంది.
మూడున్నర కేజీల దాకా బరువు ఉంటుంది. ఎత్తు ఎంత ఉండొచ్చు ఇది?
ఇరవై మూడు ఉంటుందినా.
ఇరవై మూడు ఎత్తు. వయసు అన్న
వయసు పదమూడు నెలలు పద్నాలుగు నెలలు
పదమూడు పద్నాలుగు నెలలు అనేది ఉంటుంది. ఇరవై మూడు దాకా ఎత్తు, మూడున్నర కేజీల దాకా బరువు అనేది ఉంటుంది.
బరువు ఉందనా.
సో ఇది ఎలా చెప్పినారనా?
ఇది ఐదున్నర వేలు చెప్పినావునా,
ఐదున్నర వెయ్యి చెప్పి ఐదు వేలకు అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్పినారు.
ఐదు వేలకి ఇస్తావునా, ఫైనల్కి ఇస్తానా.
సో బేరాలు అనేటివి వందల్లోనే ఉన్నాయంటున్నారండి, ఎక్కువ అయితే లేవనేసి చెప్తా ఉన్నారు brother. Five hundred five thousand five hundred అనే asking price, five thousand final price. So transport only bus వరకే ఉందండి. సో విన్నారు కదా, అనంతపూర్ ఉంది, కర్నూలు ఉంది, అలాగే వైజాగ్ వైపు ఇక్కడ రాజమండ్రి, విజయవాడ ఇవన్నీ ఉన్నాయి. హైదరాబాద్ దాకా. ఈ నల్గొండ, ఈ ఖమ్మం వాటికి ఉన్నాయనా?
ఈ దారిలోనే కదా అయ్యా.
నల్గొండ, ఖమ్మం,
నల్గొండ ఖమ్మము, నల్గొండ అయితే ఉంది, ఖమ్మం అయితే మనం పెట్టలే. నల్గొండ అయితే దారిలోనే మనం హైదరాబాద్ పోయే దారిలో ఇచ్చేసి వెళ్ళిపోతాం.
ఖమ్మం పెట్టలేదు. సరే, సో ఏదన్నా రసంగి, నల్లగట్టు రసంగినా ఇది?
ఇది నల్లకట్ల రసంగిన ఇది ఇది నల్లగట్ల రసంగి ఒక ఇరవై మూడు హైట్ ఉంటుంది. దీని బరువు వచ్చి మూడున్నర నుంచి నాలుగు కిలోల మధ్యలో ఉంటుందినా. దీని వయసు వచ్చి పద్నాలుగు నెలలు పదిహేను నెలలు ఉంటుంది.
సో పద్నాలుగు నెలలది నల్లకట్టు రసంగి కిందకు వస్తుంది ఇది.
అవునా?
ఒక ఇరవై మూడు ఉంటుందా?
ఆ హైట్ ఇరవై మూడు ఉంటుంది.
ఇరవై మూడు ఉంది ఇది. ఎలా చెప్పినారనా ఇది?
ఇది ఐదున్నర వెయ్యి చెప్పినావునా, ఐదు వేలకి ఫైనల్కి ఇస్తానా.
సో ఐదున్నర వెయ్యి అనేది చెప్పి ఐదు వేలకు అనేది ఫైనల్ గా పంపిస్తాం అనేసి అంటున్నారు.
అవునవునా.
సో పుంజు వచ్చేటప్పటికి చాలా బాగానే కనిపిస్తా ఉంది, నీట్ గా ఉంది, బాగుంది పుంజు వచ్చేటప్పటికి. చిలకడ జుట్టు.
చిలకడ జుట్టు అన్ని చిలక జుట్టు ఎక్కువ.
ఓకే, రసంగి పుంజు అండి ఇది, నల్లకట్టు రసంగి.
నల్లగడ్డల రసం.
తీసేయండి. సో ఇది ఏ రంగులోకి వస్తుందనా?
ఇది డేగ రంగులోకి వస్తుందినా, పండు డేగ కింద వస్తుంది, డేగ కింద వస్తుందినా.
ఓకే, ఇది డీటెయిల్స్ అన్నా, అంటే ఎంత బరువు ఎంత ఎత్తుంది?
ఇది ఇరవై మూడు సైజు ఉంటుందినా. ఇది మూడున్నర కిలో మూడు కిలోల మధ్యలో ఉంటుందినా.
డేగ రంగు వస్తుంది, ఇరవై మూడు ఇరవై మూడున్నర ఎత్తు అనేది ఉంటుంది.
ఆ డేగ రంగు వస్తుంది.
వయసు అన్న
వయసు పదమూడు పద్నాలుగు నెలలు ఉంటుందినా.
పదమూడు పద్నాలుగు నెలల వయసుతోటి ఉండేది. సో దీని ధర ఏం చెప్పినారనా?
దీని ధర కూడా ఐదున్నర వెయ్యి చెప్తున్నావునా, ఐదు వేలకి ఫైనల్కి ఇస్తావునా.
సో ఐదున్నర వెయ్యి అనేది చెప్పి ఐదు వేలకు ఫైనల్ ప్రైస్ కిందకి చెప్పినారు. ఇది వచ్చేటప్పటికి డేగలాగా వస్తుంది.
అవునా?
సో నా ఇది విడికాళ్ళది అనేసి నేనంటే ఏం చెప్తానా కాదా?
అన్నా నాకైతే తెలీదు, నేనైతే సేలంలోనే కొన్నా.
ఓకే,
అబద్ధాలు చెప్పి మన లోకల్ కోళ్ళు అయితే లేవు నా కాడ.
ఈ మాట అందుకే చెప్పింది నేను, ఇది విడికాళ్ళదంటే ఏం చెప్తారు.
ఆ తమిళనాడు బీడు.
సో చాలా జెన్యున్ గా ఉన్నారండి అన్నగారు వచ్చేటప్పటికి. సో సేలం నుంచి తెచ్చారంట ఈ పుంజు వచ్చేసి. ఎంత ఎత్తు ఉంటది అన్న ఇది?
ఇది ఇరవై నాలుగు ఉంటుందినా పట్ట.
ఇరవై నాలుగు ఎత్తు ఉంటది.
ఆ పట్ట
ఎన్ని నెలల వయసు ఉండొచ్చునా?
ఒక పది పదకొండు నెలలు ఉండొచ్చు అనుకుంటున్నానా.
పది పదకొండు నెలల వయసు ఉండొచ్చు. ఇరవై నాలుగు ఎత్తు ఉంది, రంగు డేగలోకి వస్తుంది.
డేగలోకి వస్తుంది.
సో ఇది ఎంత బరువు ఉండొచ్చు మీ లెక్క ప్రకారం?
ఇది నాలుగు కిలోలు ఉంది, నాలుగు కేజీల దాకా ఉంది.
నాలుగు కేజీలు దాకా ఉంది ఇది. సో ఇది ఎంత చెప్తున్నారనా?
ఇది ఐదు వేలు చెప్తున్నావునా, నాలుగున్నరకి ఫైనల్కి ఇస్తానా.
ఐదు వేలు చెప్పి నాలుగున్నర వెయ్యికి అనేది ఫైనల్ గా ఇస్తాననేసి చెప్తున్నారు.
అవునా?
సో పుంజు పట్టా పుంజు చాలా ఎత్తు ఉంది, బరువు కూడా నాలుగు కేజీల దాకా ఉంది ఇది. So four thousand five hundred అనేది ఫైనల్ ప్రైస్.
అవునా?
ఐదు వేలు చెప్తున్నారు, నాలుగు వేల ఐదు వందలకి అనేది ఫైనల్ గా ఇస్తారు. అంతే అన్న?
అవునన్నా.
ఓకే అన్న, తీసేద్దాం దీన్ని కూడా. సో ఇది ఏ రంగులోకి వస్తుందన్నా?
ఇది పండు డేగ కింద వస్తుందనా.
పండు డేగాకి. ఓకే, సో ఇది చలికి లేదా సరిగ్గా నిలబడలేదు ఇది, ఇంకా
చలిగా లేదు, కొద్దిగా కొద్దిగా భయపడినట్టుంది, మనుషులు బిత్తరగా ఉంటున్నట్టుంది.
<laughs> నిలబడలేదు ఇంకా. సో ఇది కాకి డేగాకి వస్తుందా? పండు డేగ.
కాకి డేగ కదన్నా, డేగే ఇది, అంత బారంతా ఎరుపు ఉంటే డేగే.
ఓకే, డేగాకి వస్తుంది. ఇది ఎంత ఎత్తు ఉందన్నా ఇది?
ఇది ఇరవై మూడు ఉంటుందనా, కొద్దిగా అట్ట బెండ్ అయింది ఇది.
ఓకే, బరువు అన్నా?
బుడు మూడున్నర కిలో ఉంటుందనా.
మూడున్నర కేజీల బరువు. వయసు
వయసు ఒకటిన్నర సంవత్సరం లోగా ఉండొచ్చునా.
ఒకటిన్నర సంవత్సరం లోపల అనేది ఉంది. ఇది ఎలా చెప్పినారనా?
ఇది ఆరు వేలు చెప్పినావునా, ఐదున్నర ఫైనల్కి ఇస్తావునా,
ఆరు వేలు చెప్పేసి ఐదు వేల ఐదు వందలు అనేది ఫైనల్ ప్రైస్.
ఫైనల్కి ఇస్తాం.
సో ట్రాన్స్పోర్ట్ మీకు ఓన్లీ బస్సు ద్వారా ఉంది.
బస్సు
వైజాగ్ అలాగే అనంతపురం, హైదరాబాద్ ఈ మూడు వైపులా ప్రస్తుతానికి ట్రాన్స్పోర్ట్ అనేది ఉంది. సో కర్ణాటక కూడా ట్రాన్స్పోర్ట్ ఉంది, బెంగళూరు కూడా ట్రాన్స్పోర్ట్ ఉంది.
ఆ కర్ణాటకకి ఈజీ, బెంగళూరుకి,
సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, నెంబర్ అన్నగారిది కనిపిస్తా ఉంది మీకు స్క్రీన్ పై. సో పెట్ట చాలా బరువుగా ఉన్నట్టుందన్నా, ఎంత బరువు ఉంటుందా అది?
ఇది నాలుగు కేజీలు నికరంగా ఉంటుందనా.
నాలుగు కేజీల దాకా బరువు ఉంది. డేగలోకి వస్తుందా?
నిన్న అనా
డేగలోకి వస్తుంది. రంగు దేంట్లోకి వస్తుందా ఇది?
ఇది ఎర్రంటి నెమిలి పెట్టనా?
ఎర్ర నెమిలి కిందకి వస్తుంది. నాలుగు కేజీల బరువు అనేది ఉంది.
నాలుగు కేజీలు బరువు ఉందనా.
సో ఇది ఎలా చెప్పినారు నా ఇది ఆడపిల్ల?
ఇది నాలుగున్నర చెప్పినావునా, నాలుగు వేలు ఫైనల్గా ఇస్తాము.
సో నాలుగు వేలకు అనేది ఫైనల్ గా ఇస్తారు.
గుడ్డు అయితే గ్యారంటీ నిన్న పెట్టింది.
గుడ్లు అయితే పెడతా ఉంది ఇది.
గ్యారంటీ అంటే గుడ్లు పెట్టిన పెట్టలు ఇచ్చేస్తూ ఉంటారు.
అవును,
ఇదైతే మన కాడ పెట్టింది కాబట్టి గ్యారంటీ. ఇంకా
గుడ్డు పెట్టి ఉంది, నిన్న పెట్టింది. నాలుగు కేజీల బరువు ఉంది, ఎర్ర నెమిలిలోకి వస్తుంది. నాలుగు వేల ఐదు వందలు చెప్పి నాలుగు వేలు. సో చూసారు కదండి, ఇంకా బ్రదర్ వీడియోలు నెక్స్ట్ వీక్ నుంచి పెట్టడానికి ట్రై చేస్తాను, వారం వారం పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ రోజు ఒక పది పుంజులు ఒక పెట్ట అనేది ఉంది. సో ట్రాన్స్పోర్ట్ వచ్చేటప్పటికి
బస్సు వాల్వా బస్సులకి మనం పెట్టగలం, మీకు సేఫ్గా చేరతాయి.
సో అది ఎంత ఖర్చు వస్తుందన్న?
అది విజయవాడకైతే నాలుగు వందలు తీసుకుంటారు, హైదరాబాదు, విశాఖపట్నం, రాజమండ్రికి అయితే ఐదు వందలు తీసుకుంటారు.
బాక్స్ వచ్చేసి ఐదు వందలు.
నీట్గా తీసుకుపోతున్నారు మన.
సంతోషం అన్న, మళ్ళీ వచ్చే వారం మళ్ళీ కలుద్దాం.
Okay bye.